సీతామాతని రావణాసురుడు దుష్ట బుద్ధితో ఆ యొక్క సీతామాతని తన లంకకు తీసుకుని వెళ్ళిన తర్వాత అనేక వ్యయ ప్రయాసలు పడి లంకలోనే సీతామాత ఉండి ఉంటుంది అనేటువంటి ఒక రూఢి చేసుకుని ఆ యొక్క సీతామాత యొక్క జాడ ఎలా అయినా తెలుసుకోవాలి, ఆమె యొక్క జాడని తెలుసుకుని అటువైపుగా వెళ్ళాలి అనే ఒక సంకల్పంతో లంకకి వెళ్ళగలిగేవారు ఎవరు అనేటువంటి ఒకానొక ప్రశ్న ఆ యొక్క సమూహంలో ఏర్పడింది. వారు ఈ యొక్క వానర సైన్యాన్ని సీతామాత యొక్క జాడని తెలుసుకోవటానికి వానర సైన్యాన్ని ఎంచుకున్నారు. ఎవరు? శ్రీరామచంద్రుడు, లక్ష్మణస్వామి వానర సైన్యాన్ని ఎంచుకున్నారు. సీతామాత జాడ తెలుసుకోవాలి అని అంటే, లంకకు పయనం అవ్వాలి అని అంటే నూరు యోజనముల సముద్రాన్ని దాటాలి. యోజనములు అంటే బహుశా కొంచెం అటు ఇటుగా ఒక్కొక్క యోజనము తొమ్మిది కిలోమీటర్లు ఏమో ఉంటుంది. నూరు యోజనముల సముద్రాన్ని దాటుకుని వెళ్ళి సీతామాత యొక్క జాడ తెలుసుకోవటానికి లంకలోకి ప్రవేశించాలి. లంకలోకి ప్రవేశించడం అంటే మన ఇంట్లో గోడ దూకొచ్చి దొంగతనం చేసుకుని వెళ్ళినంత చిన్న విషయం ఏం కాదు. లంక అంతటి శత్రు సామ్రాజ్యమైనటువంటి లంక గురించి చెప్పినప్పుడు హనుమంతుడు కూడా చాలా వైభవంగా వర్ణించాడు, తప్పలేదు. చూడండి, మన యొక్క శత్రువు గురించి, వారి యొక్క ఇంటి గురించో, వారికి సంబంధించిన ఒక కారో వస్తువు గురించో చెప్పాల్సి వస్తే మనకి అవి ఎంత గొప్పవైనాయైనా అక్కడ మనం తక్కువ చేసే చెప్తాం, ఎందుకంటే మన శత్రువు కదా. కానీ లంక గురించి వర్ణించాల్సి వస్తే అప్పటి వరకు ఏదైతే విధానములో రాముడి యొక్క వైభవం గురించి, సీతామాత యొక్క వైభవం గురించి మాట్లాడుకుంటూ వచ్చాడో, అదే స్థాయిలో లంక యొక్క నగరము, లంకా నగరము గురించి కూడా హనుమంతుడు అంతే వైభవంగా వర్ణించాడు. ఎందుకనంటే అంత గొప్ప నగరము, అంత గొప్ప రాజ్యము లంకా నగరం. అది అంత తేలికైన విషయం కాదు. ఎందుకనంటే రాక్షస మాయచ్చే ఉన్నటువంటి ప్రాంతం అది. చూడండి, మన చుట్టుపక్కల ఉండేటువంటి మనుషులలో కొంచెం అధికార బలము ఉన్నవారి ఇంటి వైపు మనం అనుమానంగా చూసినా చాలా ప్రమాదం కదా. అటువంటిది రావణాసురుడు లాంటి మహామాయావి అయినటువంటి మహారాక్షసుడి యొక్క సామ్రాజ్యం అది. అంత చిన్న విషయం కాదు. అటువైపు వారిని తప్పించుకొని అటువైపు వెళ్ళడం, అందులోకి ప్రవేశించడం, అది దుర్భేద్యమైనటువంటి మహాకోట అది. అటువంటి నగరంలోకి ప్రవేశించాలి. దానికంటే ముందు నూరు యోజనములైనటువంటి ఒక సముద్రాన్ని దాటి వెళ్ళాలి. ఈ సముద్రాన్ని దాటి వెళ్ళటమే మహా కష్టమైనటువంటి విషయము అని అంటే, ఆ లంకలోకి ప్రవేశించడం ఇంకా బహు కష్టమైనటువంటి విషయం. కానీ ఈ అనితర సాధ్యమైనటువంటి మానవ మాతృడికి చాతగానటువంటి, మానవ మాతృడి వల్ల కానటువంటి ఒక పెద్ద లక్ష్యము ఎవరిపై పెట్టారు వీరు? వానర సైన్యముపై పెట్టారు. ఎవరు మరి ఇప్పుడు ఈ యొక్క సముద్రాన్ని దాటుకుని వెళ్ళాలి? ఎవరు మరి ఇప్పుడు సముద్రాన్ని దాటిన తర్వాత అంత శక్తివంతమైనటువంటి, అంత కఠినమైనటువంటి లంకా సామ్రాజ్యంలోకి ప్రవేశించాలి అనేటువంటి ప్రశ్న తలెత్తినప్పుడు అందరూ ఇది మా వల్ల అయ్యే పనేనా, ఇది మాతో సాధ్యపడే విషయమేనా అన్నట్టుగా ఎవరికి వారు వెనకడుగు వేశారు. ఎందుకనంటే ఎదురుగా ఉన్న లక్ష్యం అంత చిన్నదేం కాదు కదా. మనం పక్క ఊరు వెళ్ళి ఏదో పని చేసుకొచ్చినంత తేలికేం కాదు కదా అది. అందుకని ఎవరికి వారు అమ్మో ఇది మాతో అయ్యే పనేనా అనేటువంటి పరిస్థితి. ఆఖరికి హనుమంతుడు కూడా ఇది తనతో అవుతుందేమో అని అనుకోలేదు అసలు.
ముందు ముందే అడుగు వేసి నాతో అవుతుంది అని ఆయనేమి అడుగు వేయలేదు. కానీ జాంబవంతుడైనటువంటి కురువృద్ధుడైన జాంబవంతుడు, మహామేధావి అయినటువంటి జాంబవంతుడు, హనుమా ఇది నీతో అవుతుంది అని చెప్పాడు. చూడండి, హనుమా ఇది నీతో అవుతుంది అని చెప్పాడు. నీకున్నటువంటి శక్తియుక్తులు నువ్వు మర్చిపోయావు, కానీ నీలో ఈ సముద్రాన్ని దాటి వెళ్ళగలిగే సామర్థ్యము, అలానే దుర్భేద్యమైనటువంటి ఆ రాక్షస మాయతో ఉన్నటువంటి రావణ లంకని దహించి వేయగలిగే సామర్థ్యం కూడా నీలో ఉన్నది. ఆ విషయం నువ్వు మర్చిపోయావు అని. ఆ హనుమంతుడిలో మరుగున పడిపోయి ఉన్నటువంటి ఆ యొక్క తనలోని మహాశక్తిని జాంబవంతుడు నిద్రలేపాడు. ఆ హనుమంతుడిలో కూడా నా రాముని యొక్క సహాయము అనుగ్రహము నాపై ఉంటే నిజంగానే ఇది నేను చేయగలను అని పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని తను నింపుకొని రాముని యొక్క ఆశీర్వాదము తీసుకుని ఆయన అనుగ్రహముతో ఒక్క పెట్టున ఈ ముల్లోకాలు దద్దరిల్లేలా ఒక అడుగు వేస్తేనే దడదడలాడిపోయి సమస్త లోకాలు వణికిపోయేటట్టుగా ఒక బలమైనటువంటి అడుగు మోపి హనుమంతుడు ఆ యొక్క సముద్రాన్ని ఏగుతూ లంక వైపు ప్రయాణం చేశాడు. ఎటువైపుగా? ఓ మాయాశక్తితో కూడుకున్నటువంటి రాక్షస శక్తితో కూడుకున్నటువంటి రావణాసురుడి వైపుగా ప్రయాణం చేశాడు. దేనికోసము? సీతామాత యొక్క జాడ కోసము. ఎవరు వెళ్తున్నారు? వానర సైన్యములోని ఒకానొక వానరుడు అటువైపుగా వెళుతున్నాడు ఆ సీతా జాడ కోసము. అదే అధిరోహణ అంటే. ఈరోజు మనము ఈ కార్యక్రమానికి అధిరోహణ అనే ఒక పేరును పెట్టుకున్నాం.
చాలామంది ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే కుట్టు మిషన్ నేర్పించే కార్యక్రమమనో, చేతి అల్లికలు నేర్పించే కార్యక్రమమనో, ఇంకా ఏదైనా ఒక పని నేర్చుకునే దానికే దానికి సంబంధించినటువంటి ఆ పేరుతో ఆ కార్యక్రమాన్ని ఆ నామకరణం చేసుకుంటూ ఉంటారు. కానీ మనం ఇక్కడ చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి అధిరోహణ అనేటువంటి పేరు పెట్టుకున్నాం. కారణం ఏంటి అని అంటే, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిలో నిగూఢముగా ఏదో శక్తి దాక్కుని ఉంటుంది హనుమంతుడిలో ఉన్నట్టుగానే. హనుమంతుడు కూడా అప్పటికి నేను సామాన్యమైనటువంటి వాడినే అనుకున్నాడు, కుప్పిగంతులు వేసేవాడినని అనుకున్నాడు. అత్యంత సాధారణమైనటువంటి వాళ్ళ యజమాని చెప్తే ఏ పని చెప్తే ఆ పని చేసేటువంటి సాధారణమైన వాడిని అనుకున్నాడు. అసాధారణమైన శక్తియుక్తులు ఉన్నవాడిని అనుకోలేదు. రాముడు హనుమంతుడిలో ఉన్నది ఏకైక లక్షణం ఏంటంటే భక్తి. ఏకైక గొప్ప మహాగుణం ఏంటి అని అంటే భక్తి. ఆ మహాగుణము మనలో కూడా ఉండబట్టే ఇంత చక్కగా మనం ఇక్కడ కూర్చుని ఈ యొక్క రామకృష్ణ పరమహంస యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అనుగ్రహము, వారి యొక్క చలువ నీడలో మల్లికార్జున స్వామి రమణ యోగులు కొలువై ఉన్నటువంటి ఈ పీఠముపై మనం ఆసీనులమై ఉన్నాం ఈ ప్రాంతంలో. ఎందుకనంటే మనలో నిగూఢముగా ఎక్కడో అపారమైన భక్తియుక్తులు మనలో ఉన్నాయి. హనుమంతుడిలో ఏవైతే భక్తియుక్తులు ఉన్నాయో, భక్తి యుక్తి అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనలో కూడా ఎక్కడో ఉన్నాయి. అందుకే మనము ఈ యొక్క ఈ యొక్క సత్సంగములో కూర్చోగలిగాం. ఆ ఒక్క లక్షణము ఉంటే చాలు, మనలో నిగూఢమైనటువంటి శక్తి ఏదో మేల్కొనడానికి అవకాశం ఏర్పడటానికి. ఆ రోజు జాంబవంతుడు చెప్పే వరకు హనుమంతుడికి కూడా తెలియదు తను అంత శక్తివంతుడని. ఊహకు అందనటువంటి ఆ సముద్రాన్ని లంఘించడం అనేటువంటిది, దాటడం అనేటువంటిది అంత చిన్న విషయం కాదు. కానీ ఆయన నేను దాటగలను అన్నాడు రామభక్తి చేత. అత్యంత దుష్టమైనటువంటి శక్తులని తనలో నింపుకొని ఋషులని, మునులని, యోగులని కూడా ఇబ్బంది పెట్టి విర్రవీగిపోతున్నటువంటి ఆ రాక్షస శక్తితో నిండి ఉన్న రావణాసురుడిని ఎదిరించడానికి వెళ్తున్నాడు. అటువంటి సామర్థ్యము అటువంటి సామర్థ్యము ఆ యొక్క హనుమంతుడిలో ఉన్నవి అనేటువంటి విషయము జాంబవంతుడు చెప్పే వరకు హనుమంతుడికి కూడా తెలియదు. ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి, మీరు ప్రస్తుతము ఏ సమస్య అయితే ఎదుర్కొంటున్నారో అది అనారోగ్యము కావచ్చు, ఆర్థికపరమైనటువంటి కష్టము కావచ్చు, శత్రువుల పీడ కావచ్చు, ఏదైతే కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారో ఆ కష్టాలనన్నిటినీ ఎదుర్కొని అధిరోహించగలిగేటువంటి సామర్థ్యము ప్రతి ఒక్కరిలో నిగూఢముగా ఉన్నది. దానిపై శ్రద్ధ లేక, ఎందుకనంటే ఏడుస్తే ఏడుస్తూ ఉంటాం, ఏమవుతుంది? పేదరికం ఉంటే ఉన్నది ఏమవుతుంది, పోనివ్వండి, ఇన్ని రోజులు అనుభవించట్లే అలానే అనుభవిస్తాం. ఏదైతే శత్రుపీడ ఏదైతే ఉందో అది ఉంటే ఉండనివ్వండి, అందరితో పాటు మేము చేస్తాం అనుకుంటూ ఎవరము మనలో ఉన్నటువంటి శక్తిని వెలికి తీయకుండా కాలక్రమంలో అందరిలా కొట్టుకుపోతూ ఉన్న కారణంగా మనిషి తన యొక్క సమస్యలను తాను ఎదుర్కొంటూనే ఉన్నాడు, అనుభవిస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. చివరికి ఒక అతి సాధారణమైన మనిషిగా చనిపోతున్నాడు. కానీ ఒక్కసారి మీకు మీరు ఊపిరి బిగబెట్టుకొని ఒకసారి మీ శక్తిని వెలికి తీయటానికి ప్రయత్నం చేసి చూడండి. అదే యోగ విద్య యొక్క లక్ష్యం ఏంటి అని అంటే, మీకు నాలుగు మంత్రాలు నేర్పించి వెళ్ళిపోవటం కాదు, నాలుగు శ్లోకాలు నేర్పించి వెళ్ళిపోవటం కాదు, పురాణ కాలక్షేపం చేసి వెళ్ళిపోవటం కాదు. యోగ విద్య యొక్క లక్ష్యం ఏంటి అని అంటే నీలోని శక్తిని వెలికి తీయటము, నీలో నిగూఢంగా దాగి ఉన్నటువంటి ఆ యొక్క దివ్య శక్తులని వెలికి తీయటం యోగ విద్య యొక్క లక్ష్యం. మీరు ఒకసారి ఆలోచనలోకి రండి. నేను ఏదైతే అనారోగ్యాన్ని అనుభవిస్తున్నానో అది నేను నాకు నేనుగా నా శరీరము దాన్ని నిర్ణయం చేసుకోగలదు.
నేను ఏదైతే మానసికంగా క్షోభ అనుభవిస్తున్నానో అది నివారించబడగలదు, నేను కూర్చుంటాను ఆ భగవంతుడి అనుగ్రహం కోసము అనేటువంటి ఒకానొక ఆలోచన మీలో మొదలైతే చాలు, భగవంతుడే నాలుగు అడుగులు ముందు వేసి నీకోసము వచ్చి నీలోని ఆ నిగూఢ శక్తిని వెలికి తీస్తాడు. ఆ ప్రయత్నం చేయకపోవడం తప్పు తప్ప మరొకటి లేదు. ఆ మీలోని ఆ నిగూఢ శక్తిని బయటికి తీయాలంటే ముందు మీలో ఒక లక్షణం ఏర్పడాలి. ఆ లక్షణం ఏంటి అంటే ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలనేటువంటి ప్రేరణ కలగాలి. హనుమంతుడికి అప్పటికి ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి దూకటమో అదో ఇదో అలవాటేమో, కానీ అంతటి సముద్రాన్ని ఛేదించగలిగే అంత శక్తి ఆయన కూడా తెలీదు. ఆయన ఎప్పుడు చేసిన పని కాదు. కానీ నేను చేయగలను అనే ఒక మా ఆలోచన. నా పెద్దవాళ్ళు చెప్తున్నారు, నా ముందు జామవంతుడు చెప్తున్నాడు, నువ్వు చేయగలవంటున్నాడు, అయితే నేను చేయగలను అనేటువంటి ఒక విశ్వాసం. ఆ విశ్వాసము మనిషిలో ఉంటే ఆ శక్తి భగవంతుడు నీలోని ఆ దివ్య శక్తిని వెలికి తీస్తాడు. మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క skill development, నైపుణ్యాన్ని వెలికి తీసేటువంటి విద్యలను నేర్పించడం కేవలం ఉపాధి కోసం మాత్రమే కాదు. మీరు ఏదైనా కుట్టు అల్లికలు నేర్చుకోవటం వల్లనో ఇంకా ఏవేవో కొన్ని విద్యలు నేర్చుకోవటం వల్ల నాలుగు రూపాయలు ఉపాధి గురించి మాత్రమే కాదు మేము ఆలోచిస్తున్నది. మీలో నేర్చుకోవాలి అనేటువంటి ఒక లక్షణం వృద్ధి చెందితే ఆ లక్షణం నుండి మీలో శక్తి ఒకటి బయటికి రావటం మొదలవుతుంది. అందుకే మీకు డబ్బు అవసరం ఉందా లేదా కాదు, ఇంట్లో ఇంటి పని వంట పని ఏదో చేసేసుకుని ఇంతే నా జీవితం, అంతకు మించి వంటింటికే పరిమితం అన్నట్టుగా ఆలోచించి అక్కడే మగ్గిపోవటం గురించి కాదు జీవితం అంటే. మీలోని శక్తిని వెలికి తీయటం కోసం జీవితాన్ని వెచ్చించాలి. అందుకోసము ఏదైనా నేర్చుకోవాలనేటువంటి ఒక సంకల్పం మీలో పుట్టాలి. కేవలం నేర్చుకుంటున్న వాళ్ళందరూ బ్రతుకు తెరువు లేక, బ్రతక చేతగాక అదేదో నేర్చుకుంటే ఒక రూపాయి సంపాదించవచ్చానని ఒక దురభిప్రాయం పెట్టుకోకండి. అది ఏదో ఒక స్కిల్, మీలో నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసము నేర్చుకోవాలి అనేటువంటి ఒక సత్సంకల్పాన్ని పెట్టుకోండి.
ఆ విద్య నేర్చుకునే క్రమములో మీలో, మీ ఆత్మలో, మీ జీవములో ఉన్నటువంటి ఒక దివ్య శక్తి ఏదో వెలికి రాబడుతుంది, బయటికి రాబడుతుంది. ఆ శక్తే నీ అనారోగ్యాన్ని నయం చేసుకోవటానికి నీకు ఉపయోగపడుతుంది. ఆ శక్తే నీపై శత్రువులు జులుం చేస్తుంటే అది ఎదుర్కోవటానికి నీకు సహాయం చేస్తూ ఉంటుంది. ఆ శక్తే నువ్వు ఎంత కష్టపడినా ఒక రూపాయి సంపాదించలేని ఒక దురదృష్టాన్ని, ఆ యొక్క దురదృష్టకరమైనటువంటి స్థితిని అది వెళ్ళగొడుతుంది. ఆ శక్తే నీ ఇంట్లో సకల శుభాలని స్థాపించడానికి అది సహాయం చేస్తుంది. ఆ శక్తే నువ్వు మోక్షాన్ని పొందడానికి నీకు అండగా నిలబడుతుంది. ఆ శక్తిని వెలికి తీయాలి అని అంటే నీలో కొత్తది ఏదో చేయాలి అనే ఒక తపన కావాలి. పైకి చూడబోతే ఏదో మిషన్ కుట్టడం నేర్చుకుంటున్నట్టుగా ఉంటుంది. పైకి చూడబోతే ఏదో అల్లికలు చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. పైకి చూడబోతే ఏదో మేకప్ వేయటం నేర్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. కానీ లోపల జరిగేది ఏంటి అని అంటే నీలోని నైపుణ్యము అనే ఒక మహాశక్తి ఏదో వెలికి తీయబడుతూ ఉంటుంది. ఆ మహాశక్తే నీలోని దివ్య శక్తి. ఆ శక్తిని నువ్వు వెలికి తీసుకున్నప్పుడే నువ్వు ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే అనుభవిస్తున్నావో ఆ యొక్క సమస్యలన్నిటినీ ఆ నైపుణ్యము అనబడేటువంటి శక్తి నయం చేస్తుంది, నివారిస్తుంది. అందుకే అమ్మవారికి మరో పేరు ఏంటి అని అంటే క్రియాశక్తి అంటారు. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. క్రియాశక్తి అంటే మీరు పని చేయటం, నైపుణ్యానికి సంబంధించిన ఏదో పని చేయటం క్రియాశక్తి. ఊరికే ఇంట్లో కూర్చుని అలాగా ఏడుస్తూ కూర్చోవటం క్రియాశక్తి కాదు. రోజు చేసే చేసే పని ఏదో ఒకటి మనసు పెట్టకపోయినా కూడా ఏవో వంట చేసేస్తారు, అలా పడే పక్కన పడేయగలరు అని పక్కన వేయగలరు. కానీ ఇటువంటి విద్యలు మనం ఇప్పుడు ఏవైతే నేర్పిస్తున్నామో ఈ shambho యోగ క్షేత్రం ఆధ్వర్యంలో, shambho life foundation ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామములో ఏదైతే మేము సంకల్పం చేశామో, ఇక్కడ గ్రామములోని స్త్రీలు, పిల్లలు, యువకులు, యువతులు వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీసుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే చేపడుతున్నామో ఆ యొక్క కార్యక్రమాలు మీలోని ఆ యొక్క క్రియాశక్తిని వెలికి తీసేయటం కోసం. క్రియాశక్తి అంటే ఎవరు? అమ్మవారి యొక్క శక్తి. ఇచ్ఛాశక్తి ఏంటి ఏంటి? నేను ఏదైనా కొత్తది నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన ఇచ్ఛాశక్తి అంటారు. అందుకని అమ్మవారికి పేర్లు ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అని. ఆ రెండిటిని ఎవరైతే వినియోగిస్తారో, ఇచ్ఛాశక్తిని క్రియాశక్తిని ఎవరైతే వెలికి తీస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం సదా ఉంటుంది. ఇది డబ్బుకు సంబంధించింది కాదు. మీకు డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా మీరు ఏదో ఒక కొత్త నైపుణ్యాన్ని మీరు అభ్యాసం చేయాల్సిందే. ఎందుకనంటే అదే అమ్మవారి ఉపాసన. ఇచ్ఛాశక్తి, నేను ఏదైనా కొత్తది నేర్చుకోవాలనేటువంటి ఒక సత్సంకల్పమే ఇచ్ఛాశక్తి, అది మీలో కలగాలి. క్రియాశక్తి అమ్మవారి యొక్క స్వరూపము. నేను ఏదైనా ఒక నైపుణ్యముతో కూడుకున్న ఒక పని చేయాలి అనేటువంటిదే అమ్మవారి ఉపాసన చేయటం అంటే. కేవలం మీరు మంత్రాలు చదివి కూర్చుంటే అనుగ్రహం అదే పరిపూర్ణ అనుగ్రహం అనుకోకండి. అమ్మవారిని అనేక రూపాలలో ఉపాసన చేయాలి. అదొక ఆ ఉపాసన విధానములో ఈ యొక్క నైపుణ్య విద్యలను అభ్యాసం చేయటం అనేది కూడా ఒక భాగము. అందుకే ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగేలా మీరందరూ మీ యొక్క సత్సంకల్పాన్ని పెట్టండి. గ్రామంలో సహజంగా మనం ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకున్నప్పుడు నలుగురు ఏదో ఒకటి అంటూ ఉంటారు, సహజం అది. ఎందుకనంటే మనం చేసేటువంటి ఆ యొక్క గొప్ప పని ఏదైతే ఉందో అది అర్థం కాక అంటూ ఉంటారు. వాటికి మీరు బెదరనవసరం లేదు. మనం చేసేది చాలా మంచి పని, అమ్మవారి యొక్క సేవ అది. ఇచ్ఛాశక్తిని క్రియాశక్తిని వెలికి తీయటము అని అంటే అమ్మవారిని, వారిలో ఉన్న అమ్మవారిని వెలికి తీసే పని అది. అటువంటి గొప్ప సేవ మనం చేస్తున్నాము. ఆ సేవలో మీరందరూ కూడా భాగస్వాములై మీరందరూ కూడా భవిష్యత్తులో మేము ఇంకా ఇంకా గొప్ప కార్యక్రమాలు నేర్పించేటువంటివి ఇంకా పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం మీ అందరి సహకారంతో. దీనిని ఆసరా చేసుకుని పిల్లలు చదువుకుని ఇంకా ఉద్యోగాలు రానివారో, లేదా ఇంట్లో ఉంటూ నాకు ఇంకా సమయం ఉంది, కుటుంబ సమయం కాక ఇంకా సమయం ఉంది, నేనేదైనా వృత్తి నేర్చుకుని నైపుణ్యాన్ని నేర్చుకుని నేను కుటుంబానికి నేను కూడా ఆసరాగా మారుతాననేటువంటి సత్సంకల్పంతో నలుగురిని ప్రోత్సహించండి. కేవలం మగవాడు మాత్రమే పనిచేస్తూ ఉంటే మన యొక్క భారతదేశంలో నూట యాభై కోట్లకు వెళ్ళాం, సరే మనం వంద కోట్లు లెక్క పెట్టుకుని వంద కోట్ల మంది ఉంటే సగం మంది ఆడవాళ్ళు ఉన్నారు. వంద కోట్ల మంది పనిచేస్తే మన దేశం ధనిక దేశం అవుతుంది.
కేవలం మగవాళ్లే పనిచేయాలంటే మగవాళ్ళు పనిచేసే వాళ్ళు చేస్తున్నారు, కొందరు వ్యసనాలకి బానిస అయిపోయి దాంట్లో సగం మంది పనులు చేయకుండానే ఉన్న ఆస్తిపాస్తులు తినుకుంటూ గడిపేస్తున్నారు. దానివల్ల మన దేశము పేదరికంలోకి వెళ్ళిపోతుంది, మన భవిష్యత్ తరాలు పేదరికంలోకి వెళ్ళిపోతాయి. మనం చూస్తూ ఉండగా ఎన్నో దేశాలు నాశనం అయిపోయాయి తిండికి గుడ్డకి లేకుండా. అటువంటి దౌర్భాగ్య స్థితి ఋషులు తిరిగినటువంటి, రామకృష్ణ పరమహంస లాంటి మహాయోగులు తిరిగినటువంటి, రా వివేకానంద లాంటి మహా మహాత్ములు తిరిగినటువంటి, స సప్త ఋషులు తిరిగినటువంటి ఈ నేలలో అటువంటి కరువు రాకుండా ఉండాలి అని అంటే మనమందరము దేశ సేవలో భాగం అవ్వాలి. మీరు పని చేయటమే దేశసేవ. దేశసేవ అంటే ప్రత్యేకంగా ఇంకేదో చేయనవసరం లేదు. దేశసేవ అంటే సోమరులుగా కూర్చోకుండా పనులు చేయటమే దేశసేవ అంటే. కాబట్టి సగమంది పైన ఆడవాళ్లే ఉన్నారు. వారు ఏదైనా వృత్తి వ్యాపారాల్లోకి వెళ్తే వాళ్ళని వెనక్కి లాగకండి దయచేసి. వాళ్ళు మీ కుటుంబం కోసం రూపాయి సంపాదించటమే కాదు, మా మీకు తెలియకుండానే మీరు దేశానికి కూడా సేవ చేస్తున్న వాళ్ళనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి ఎవరైనా ఆడవాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళని వెక్కిరించకండి, వాళ్ళని వెనక్కి లాగకండి, తప్పు పట్టకండి. వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని, అమ్మవారి శక్తిని వెలికి తీసుకోవటానికి అవకాశం కల్పించండి. మీరందరూ కూడా వాళ్ళకి ప్రోత్సాహాన్ని అందిస్తూ, వాళ్ళకి రక్షణని కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. సరేనా? నాకు బాగా నమ్మకం ఉంది, ఈ గ్రామము అతి త్వరలోనే ఈ గ్రామములోని సమస్తమైనటువంటి స్త్రీ తల్లులు మహామూర్తులందరూ కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొని ఒక గొప్ప ఆర్థిక వ్యవస్థని గ్రామంలో సృష్టిస్తారని, ఏ రాజకీయాలకు అతీతముగా, మనకి ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. మనం మన పార్టీ అమ్మవారి పార్టీ, మన పార్టీ శివుడు పార్టీ. ఇది రాజకీయాలకు అతీతము, అందరి మతాలకి అతీతము. ఇది మీలో నైపుణ్యాన్ని వెలికి తీసేటువంటి ఒకానొక కార్యక్రమము. ఈ కార్యక్రమం ఉద్ధృతం చేసి అందరినీ భాగస్వాములు చేసి ప్రతి ఒక్క స్త్రీలో ఒక ధైర్యాన్ని నింపి మనము భవిష్యత్తు తరాలని బాగు చేయటానికి మనందరం పూనుకోవాలి. అటువంటి సత్కార్యాన్ని మనం ఈరోజు ఈ యొక్క కొడాలి గ్రామంలోని shambho యోగుల ఆధ్వర్యంలో మనం నిర్వహించుకుంటున్నాం. ఇది చేసింది కూడా స్త్రీమూర్తులే. చూడండి ఎంత చక్కటి కార్యక్రమం చేశారో. అందరి కోసం ఆలోచించారు. విమర్శలు వస్తున్నా, విమర్శిస్తున్నా, ఎగతాళి చేస్తున్నా, కొందరు ప్రోత్సహిస్తుంటే వారి యొక్క ప్రోత్సాహంతో విమర్శించే వారిని కూడా లక్ష్య పెట్టకుండా, మాటలు అంటున్న వారిని కూడా లక్ష్య పెట్టకుండా ఈ యొక్క సత్కార్యాన్ని ఈరోజు విమర్శించిన వారు కూడా సహాయం పొందుతారు దీని నుంచి, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. విమర్శించిన వాళ్ళకి తెలియకే విమర్శించారు తప్ప వాళ్ళని తప్పు పట్టకూడదు మనము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు ఈ గ్రామంలోని అందరి బాగును కోరి చేస్తున్నారు. వారికి అండదండగా నిలబడండి. మీరు ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళండి. ఈ గ్రామంలో ప్రతి స్త్రీ అకౌంట్లో సఫిషియెంట్గా సరిపడా మంచి డబ్బులు ఉండాలి. మనం ఇంతటితోనే ఆగము. ఆర్థిక స్వాతంత్రం ఏర్పడేలా, ప్రతి స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఏర్పడేలాగా మనం భవిష్యత్తులో చాలా ప్రణాళికలు వేస్తున్నాం. ఇది ఇక్కడితో ఆగదు. shambho ఫౌండేషన్ అనేక గ్రామాల్లో ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. మొదలుపెట్టేసాం మనము. మన ఆశ్రమము దీనికి ప్రధాన కేంద్రంగా ఉంటుంది. తెలంగాణలోని ఒక ప్రాంతంలో మన ఆశ్రమ నిర్మాణం జరుగుతుంది. అది హెడ్ ఆఫీస్గా ఉండి ప్రతి గ్రామంలో, ఇది ప్రాంతీయాలకి అతీతము, ఇది తెలంగాణ, ఆంధ్ర, మతము, కులము, మతముకు అతీతము. ప్రతి ఒక్కరూ హాయిగా కడుపు నిండుగా అన్నం తినాలి, వాళ్ళ పిల్లలకి అన్నం పెట్టుకోవాలి, వాళ్ళ అవసరాలకి దేహి అని ఎవరి దగ్గర చేయి చాపాల్సిన గత్యంతరం పట్టకూడదు. ధైర్యముగా నిబ్బరముగా వాళ్ళ జీవితాన్ని జీవించేలా, వాళ్ళ కుటుంబాన్ని నడుపుకోగలిగే శక్తి ప్రతి స్త్రీకి రావాలనేటువంటి ఒక సక్క సత్సంకల్పంతో మనం పనిచేస్తూ ఉన్నాము. నిస్వార్థ సేవ చేస్తున్నాము. మీరందరూ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి. అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని మీరందరూ పొందాలని కోరుకుంటున్నాను. Shambho Shambho Shambho.